నమస్తే, నేను మిర్ద్రో, మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్ల ప్రభుత్వ హాస్పిటల్ నందు ఆశా వర్కర్లు తమ డిమాండ్ తీర్చాలని ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షురాలు శివలక్ష్మి మాట్లాడుతూ ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన విజయవాడలో జరిగే చలో మహాధర్నాకు రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లు కార్యక్రమం పెట్టుకున్నామని, కానీ ఒకరోజు ముందే కొంతమంది ఆశా వర్కర్లను హౌస్ అరెస్ట్ చేశారని, కొంతమంది ఆశా వర్కర్లను వెళ్లే దారిలోనే అరెస్టు చేశారని, విజయవాడకు చేరుకున్న ఆశా వర్కర్లను అందరినీ నిర్బంధించి ఎక్కడికి తీసుకెళ్తున్నారో చెప్పకుండా ఎక్కడికక్కడే నిర్బంధించి మహాధర్నాలో పాల్గొనకుండా అడ్డుపడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. అందుకు నిరసనగా ఈ రోజు జరగాల్సిన ప్రోగ్రాంలు అన్నీ కూడా బైకాట్ చేస్తున్నామని తెలిపారు. మా సమస్యలపై ప్రభుత్వం స్పందించి మాకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రూపాయలు ఆశా వర్కర్ల సమస్యలు, మా సమస్యలు, మా సమస్యలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు కల్పించాలి. ఆశా వర్కర్లకు ప్రమాద బీమా సౌకర్యం ఇవ్వాలి. పది
నిన్న చలో విజయవాడకు ఫిబ్రవరి ఎనిమిదో తారీఖున చలో మహాధర్నకు పిలుపుని స్వాగతిస్తూ మేమందరూ ఆశా వర్కర్లు రాష్ట్ర వ్యాప్తంగా చలో విజయవాడ కార్యక్రమాన్ని మేము పెట్టుకోవడం జరిగింది. చలో రాష్ట్ర చలో విజయవాడకు మేము ఆశా వర్కర్లు అందరూ కూడా అన్ని జిల్లాల నుంచి వెళ్ళడం కూడా విజయవాడకు జరిగింది. వెళ్లే దారిలోనే వెళ్ళక ముందే ఒక రోజు ముందే పోలీసులు అరెస్టు అంటే అక్రమ హౌస్ అరెస్టులు చేయడం జరిగింది. చాలా మంది ఆశా వర్కర్స్ ని హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే మధ్య మధ్యలో దారిలో వెళ్ళేటువంటి ఆశా వర్కర్లు ఎవరైతే ఉన్నారో ఎక్కడ దొరికితే అక్కడ ఆశా వర్కర్లను నిర్బంధంగా అరెస్టు చేసి పెట్టడం జరిగింది. అలాగే విజయవాడకు చేరుకున్నటువంటి ఆశా వర్కర్లు ఎవరైతే ఉన్నారో అందరు ఆశా వర్కర్లని అరెస్టు పోలీసులు నిర్బంధంగా అంటే ఎక్కడికి తీసుకెళ్తున్నారో తెలియదు, ఎక్కడ ఆ ఏం చే ఎక్కడ తోలుకుపోతున్నారనే స్థితి కూడా తెలియకుండా అక్కడికి దిక్కుముక్కు లేని చోట్ల ఆశా వర్కర్లను ఒక అడవి అనొద్దు, ఒక గృహ అనొద్దు, ఒకటి ఒక ప్లేస్ అంటూ లేకుండా నిర్బంధంగా అరెస్ట్ చేసి ఎక్కడ వాళ్ళని అక్కడ ధర్నాకు పాల్గొనివ్వకుండా చేయడం జరిగింది. ఆ ఇది ఏమన్నా ఎందుకు ఇలా చేయడం జరుగుతుందా సార్? న్యాయమైన సమస్యల కోసం మేము డిమాండ్స్ కోసం మేము ధర్నాకు వెళ్తే మీరు ఇలాగా ఈ రకంగా మీరు బంధించడం సమయం కాదని చెప్తే మా డ్యూటీ మేము చేస్తున్నాం అని చెప్పి పోలీసులు వాళ్ళందరూ ఎక్కడ వాళ్ళని అక్కడ అరెస్ట్ చేసి ఆశ ఆశా వర్కర్లను అరెస్ట్ చేసినటువంటి ప్లేసుల్లోన వాళ్ళకి మంచినీరు కానివ్వండి, భోజనం కానివ్వండి, కనీసం ఏ సదుపాయాలు లేకుండా వాళ్ళకి నిర్బంధించేట్టు చేయడం జరిగింది. కొంతమంది కొన్ని అంతమంది ఆశా వర్కర్లను ఒక రూమ్ లో బంధించి ఒక వంద మంది ఆశా వర్కర్లను రూమ్ లో బంధించి తాళాలు వేసి వచ్చి వచ్చిపోయి వేరే డ్యూటీ చేసుకోవడం కూడా జరిగింది. కొన్ని చోట్ల విజయవాడలో పోలీసు వాళ్ళు ఆ హాస్పిటల్లో నిర్బంధించిన రూముల్లో కనీసం టాయిలెట్ కూడా లేవు, వాళ్ళకి బాత్రూమ్లు పోవడానికి కూడా వీలు లేకుండా వాళ్ళని తాళాలు వేసి పెట్టి రావడం ఆ, హింసించడం జరిగింది పోలీసు సిబ్బంది. ఆ రకంగా కష్టాలు పడి మమ్మల్ని ధర్నా చేయనీయకుండా చేసినటువంటి ప్రభుత్వంకి మనం ఈ రోజు మేము కూడా ఈ రోజు డివార్మింగ్ ప్రోగ్రామ్ కూడా మేము బైకాట్ చేస్తూ, ఈ రోజు మా సమస్యలకి ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలకు మా వాళ్ళతో చర్చలకు పిలిపించి చర్చలు జరిపి మా డిమాండ్స్ అన్నిని కూడా అన్నిటిని కూడా పరిష్కరించాల్సింది పలి- పరిష్కరించి కోరుతూ ఈ ఈ రోజు కూడా మేము ఈ రోజు సమ్మె పాల్గొంటున్నామండి. ఈ రోజు ఉన్న డ్యూటీని కూడా మేము ఆ నా- నేషనల్ ప్రోగ్రామ్ కూడా ఉంటే కూడా నేషనల్ ప్రోగ్రామ్ కూడా మేము బైకాట్ చేస్తూ ఈ రోజు అందరూ కూడా ప్రతి పిఎస్సీ లో, మండల స్థాయి ఉన్నటువంటి పిఎస్సీ లో కూడా నిర్- మేము స- నిరసన తెలియజేస్తూ ఈ రోజు మెడికల్ ఆఫీసర్స్ లో ఎవరైతే ఉంటారో హాస్పిటల్ వాళ్ళకి మేము వినతి పత్రం కూడా అందజేయడం జరుగుతుంది. ఈ రోజు ఆ బి శివలక్ష్మి, ఆశా యూనియన్ జిల్లా ప్రెసిడెంట్.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.